కేసీఆర్ గారు దేవుడు, కేసీఆర్ గారు దేవుడు. కానీ కేసీఆర్ గారి చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి. వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది. పార్టీలో ఉండేటటువంటి నాకు, నేను కేసీఆర్ గారి కూతుర్ని, అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే.
అన్ని పార్టీలో ఉంటారు. రేవంత్ రెడ్డి కోవర్ట్లు ఉంటే ఉండొచ్చు, ఏముంది అందులో? Coverts will expose themselves. ఒక నిమిషం, they coverts will expose themselves in due course of time. ఎందుకు తొందర?
నమస్తే. కవిత దయ్యమనడం, కేటీఆర్ కవితని రేవంత్ రెడ్డి కోవర్ట్ అనడం, దీంతో కవితకి చిర్రెత్తుకొచ్చింది. కొత్త పార్టీ దిశగా ఆమె సమాలోచన చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరిగిందంటే మనందరికీ తెలిసిన విషయమే. కవిత అమెరికా నుంచి వచ్చిన తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ, కేసీఆర్ దేవుడే కానీ కేసీఆర్ చుట్టూ దయ్యాలు చేరినాయి, ఆ దయ్యాలే నా లెటర్ని లీక్ చేసినాయి, నేను మంచి ఉద్దేశంతో లేఖ రాశాను అని కవిత చెప్పడంతో ఇవాళ మీడియా ముందుకు వచ్చిన కేటీఆర్ మరింత ఘాటుగా స్పందించిండు. ఓపెన్గా కాకుండా నాలుగు గోడల మధ్య, పార్టీ గోడల మధ్య మాట్లాడుకోవాల్సిన విషయాన్ని బహిర్గతం చేసి పార్టీ పరువుని బజార్న పడేస్తున్నారు అనే రీతిలో, అండ్ దాంతోపాటుగా మా అన్ని పార్టీల్లో లాగే మా పార్టీలో కూడా రేవంత్ రెడ్డి కోవర్ట్లు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళే బయటపడుతున్నారు, ఫోకస్ బయట బయటకు వస్తున్నారు అని కల్వకుంట్ల కవితను ఉద్దేశించే కేటీఆర్ మాట్లాడినట్టు చాలా క్లియర్గా మనకు అర్థమవుతున్నది. ఆమె దయ్యం అన్నది, ఈయన కోవర్ట్ అన్నాడు. ఇక నెక్స్ట్ కవిత వంతు. మరి నెక్స్ట్ కవిత ఏం చేయబోతున్నది? కేటీఆర్ వ్యాఖ్యలని ఆమె డైజెస్ట్ చేసుకునే పరిస్థితిలో ఉందా? ఇది మిలియన్ డాలర్స్ క్వశ్చన్. ఆమె డైజెస్ట్ చేసుకోలేదు, ఎందుకంటే ఆమె చాలా మొండిగా ముందుకెళ్తుంది, తను అనుకున్నది చేయడానికి ప్రయత్నిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ ఫ్యామిలీలో కొంత గట్టిగా తను అనుకున్నది చేయగలిగే ఎవరైనా ఉన్నారా అంటే అది తప్ప ఒప్ప పక్కన పెట్టండి, అది ఉన్నారు అని అంటే అది కవితే అని చాలామంది చెప్తూ ఉంటారు. లేకపోతే లిక్కర్ స్కామ్ లాంటి కేసులు కేసులలో ఎవరు ఇన్వాల్వ్ అవుతారు చెప్పండి? అది ఇంపాసిబుల్ కదా. అంటే అట్లాంటి వాటికి కూడా రెడీ అవుతారు అనమాట. సో అంత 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 మొండిగా, అంత అంత ఒక రకంగా చెప్పాలంటే ధైర్యంగా ముందుకెళ్ళే ఆమె ఆమె ఇది ఆమెకున్నది. సో దీంతో కేటీఆర్ ఆమెని రేవంత్ రెడ్డి కోవర్ట్ అనడంతో ఆమె ఊరుకుంటుందా? ఊరుకునే ప్రసక్తే ఉండదనే అంటున్నారు చాలామంది. ఆమె సమాలోచనలు జరుపుతున్నదని కొంతమంది, ఆల్రెడీ పార్టీని కొన్ని పేర్ల పేరుతో రిజిస్ట్రేషన్ రిజిస్టర్ చేసినట్టుగా మాట్లాడుతున్నారు. ఏదేమైనా ఇది మరింత దుమారం రేపుతున్నది. ఇక మరి కేసీఆర్ ఆలోచన ఏంటి? కేసీఆర్ ఏమైనా కవితను పిలిచి మాట్లాడే అవకాశం ఉందా? నిన్న పేపర్లో వచ్చింది, ఇమీడియట్గా వెళ్ళామే కేసీఆర్ని కలవబోతున్నారు. మనం ఇంతవరకు అయితే ఆమె కేసీఆర్ని కలవలే. ఒకవేళ కేసీఆర్ని కలిసే ఉద్దేశమే ఉంటే, కేసీఆర్ పిలిచి మాట్లాడే ఉద్దేశమే ఉంటే, మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట సమయంలో కేసీఆర్ కొడుకు కేటీఆర్ కవితకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ ఎట్లా పెట్టిండు? ఆయన ఏదో అంశం మాట్లాడడానికి వచ్చిండు, కానీ విలేకరులు అడిగిరు క్వశ్చన్ కవిత విషయాన్ని, ఆయన ఆమెకి నెగిటివ్గానే స్పందించిండు. ఇవన్నీ చాలా లైట్ ఇష్యూస్, ఆమె లెటర్ రాసింది, మేము పరిష్కరించుకుంటాం, మేము అంతా కలిసే ఉన్నాము, అదంతా ఏం చెప్పలేదు ఆయన. ఆయన చాలా క్లియర్గా ఏం చెప్పిండు, నాడులు నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాల్సింది బయట చెప్పడం తప్పు, ఎంతటి వారైనా ఇది చెయ్యొద్దు అని చెప్పిండు. రెండోది ఏమన్నారు, రేవంత్ రెడ్డి కోవట్లున్నారు మా పార్టీలో కూడా అనే రీతిలో కవితను ఉద్దేశించి మాట్లాడిండు. సో వెరీ క్లియర్గా ఇక ఇక కేసీఆర్ పిలిచి మాట్లాడేది ఏముంటుంది చెప్పలేం, అది కూడా జరగవచ్చు, డీళ్లు సెట్ అయితే ఏదో ఒక దశలో అయి ఉండొచ్చు. సరే, కొంతమంది దీన్ని డ్రామా అంటున్నారు, ఇంకోటి అంటున్నారు, ఇంకోటి అంటున్నారు. ఎంత డ్రామా అయినా ఏమైనా గొడవ ఉన్నది మాత్రం వాస్తవం, గొడవ ఉన్న ఉన్నది మాత్రం వాస్తవం. అది మరింత ముదిరింది, అది మరింత పీక్ స్టేజ్కి చేరుకున్నది. ఇక్కడ మనం ప్రధానంగా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే, ఈ టోటల్ ఎపిసోడ్కి ప్రజలకు ఏమైనా సంబంధం ఉందా? ఒక్క పర్సెంట్ కూడా సంబంధం లేదు. Point zero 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 one percent కూడా సంబంధం లేదు. అసలు ఇక్కడ పబ్లిక్ ఇన్వాల్వ్మెంటే లేదు, పబ్లిక్ ఇష్యూ ఇష్యూనే లేదు ఇందులో. ఇది కేవలం బాగా సంపాదించి తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని జనాల రక్తం దాగి బాగా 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 కూడబెట్టుకొని ఈ ఈ డ్రామాలకి ఈ ఈ దందాలకు తెరలేపారు. రెండు వేల పద్నాలుగు ముందు ఉన్న బతుకులే వీళ్ళు అయి ఉంటే ఈ పాటికి వీళ్ళకి ఈ అధికారము, ఈ పదవులు ఇదంతా గొడవ ఎందుకు వచ్చేది? ఈ ఎయిర్పోర్ట్లు ఎక్కడివి, అమెరికాలు ఎక్కడివి, కథ ఎక్కడివి? ఈడ డొక్కు సూ స్కూటర్ వేసుకొని తిరిగే బ్యాచ్ కదా ఇదంతా. సో ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది? పైసలు బాగా సంపాదించి అధికారం వ్యామోహంతో, అధికారం మీద ఇదితో ప్రజలని గాలి కొదిలేసి పదేళ్ళుగా దోపిడీ చేసి, ఆ దోపిడీ సొమ్ముతో నా దగ్గర డబ్బులు ఉన్నాయి నేనెందుకు లీడర్ కావద్దు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి నేనెందుకు లీడర్ కావద్దు, నా దగ్గర వేల కోట్లు ఉన్నాయి, నా దగ్గర వేల కోట్లు ఉన్నాయని ఈ ఈ ఈ యొక్క ఐడెంటిటీ క్రైసిస్లో తెలంగాణ ప్రజలకేదో సంబంధం ఉన్నట్టు ఈ టోటల్ ఇష్యూలో ఎటువంటి సంబంధం లేదు ఈ ఈ ఇష్యూకి. ఇది ప్యూర్లీ ఫ్యామిలీ వార్. కాకపోతే ఎందుకు మాట్లాడుతున్నాం అని అంటే పొలిటికల్గా జరుగుతున్న ఇది కాబట్టి మాట్లాడాల్సి వస్తున్నది, మాట్లాడాలి కూడా. కొంతమంది ఎంజాయ్ చేస్తున్నారు, కొంతమంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అరే ఇదేంది ఇది ఇట్ట తయారైంది ఇలా అని కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు బాధపడుతున్నారు బాధపడుతున్నారు ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళకి వచ్చింది లేదు, ఏం లేదు పాపం. పదేళ్ళు అంతకుముందు తెలంగాణ కోసం కొట్లాడారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కుటుంబం కోసం కొట్లాడారు, ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఇప్పుడున్న అధికార పక్షం మీద వీళ్ళ కోసం మళ్ళీ కొట్లాడుతున్నారు. ఏం ఏం ఒరిగింది వాళ్ళకి?
ఇందులో బీఆర్ఎస్ కార్యకర్త కానీ, ఒక సామాన్యుడు కానీ, కింది స్థాయి లీడర్లు కానీ ఇందులో ఎవరు ఇందులో వాళ్ళ వాళ్ళ భాగస్వామ్యం లేదు, వాళ్ళకి సంబంధం లేని ఇష్యూ ఇది. ఇది కేవలం కేసీఆర్కి, కేటీఆర్కి, కవితకి, హరీష్ రావుకి, సంతోష్ రావుకి, కేసీఆర్ ఫ్యామిలీకి సంబంధించిన విషయం ఇది. ఇక ఏం జరగబోతుందనంటే దాదాపుగా ఆమె పార్టీ పెట్టడానికి రెడీ అవుతున్నట్టుగా కనబడుతున్నది. సో మరి పార్టీ పెడితే ఏంటి అంటే ఒక రకంగా చెప్పాలంటే వితౌట్ కేసీఆర్ పేరు లేకుండా కేటీఆర్కి ఏమన్నా ఉందా, కవితకి ఏమన్నా ఉందా, హరీష్ రావుకి ఏమన్నా ఉందా? ఎవరికీ లేదు. కాకపోతే వాళ్ళు తనంతట తానుగా కొంత ఎదిగిన వ్యక్తులలో ఒక హరీష్ రావు కనబడుతున్నాడు అంతే. కొంత కష్టపడతాడనో ఇంకోటనో కొంత ఒక పాజిటివ్ ఉన్నది ఆయన ఆయన వైపు కొంత. మళ్ళీ ఆయన సంపాదించలేదు అనేది ఆయన కూడా బాగానే సంపాదించిన అనుకోండి, పక్కన పెట్టండి. ఈ ఇద్దరికైతే అసలు ఏమాత్రం లేదు. ఈ వీళ్ళు అసలు ఇద్దరికి ఏమాత్రం కాదు, ఏమాత్రం లేదు. సో మరి చూసి చూసి కేసీఆర్ కూడా తన కూతురిని పక్కకు నెట్టేసే ప్రయత్నం చేస్తాడా అన్నది కూడా క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఎంతైనా కూతురే కదా, ఎంతైనా కూతురే కదా. ఇప్పుడు ఈటల రాజేందర్ కాదు కదా ఆడ, ఈటల రాజేందర్ అయితే ఎవరో బయటి వ్యక్తి కాబట్టి బయటికి గంటేసి అవతలకి పోతారు. ఆమె కూతురు కదా, లోపల ఏం జరిగింది, ఎట్టెట్లా, సంపాదన ఎంత, కత్తి ఏంది, వ్యవహారం ఏందని అన్నీ తెలుసు కదా ఆమెకి. ఇప్పుడు ఆమె బయటికి వచ్చి ఆమె ఊకుంటుందా? కేటీఆర్ కబ్జాలేంది, హరీష్ కబ్జాలేంది, ఏడేడ చేసిర్రు, ఏమేం తిన్నారు, ఎట్టెట్లా అన్నది మొత్తం ఇప్పుడున్న గవర్నమెంట్కి చెప్పదా? లేదా ఆమెకు ఒకవేళ పార్టీ పెడితే మాట్లాడదా? సో చూడాలి మరి ఏం జరుగుతుంది అన్నది మనం రాబోయే రోజుల్లో చూడాలి. మొత్తానికైతే ఇష్యూ చాలా బలంగా చర్చ అయితే నడుస్తున్నది. ప్రజలు కూడా చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు. అంటే అధికారంలో ఉన్నంతకాలం కలిసి కూర్చొని దోపిడీ చేసి దొంగలెక్క మేసిన వీళ్ళంతా పవర్ పోయేసరికి పది కాలాల పాటు ఉండలేకపోతున్నారు, ప్రజల గురించి మాట్లాడలేక కొట్లాడలేకపోతున్నారు అన్న చర్చ అనేది చాలా బలంగా ప్రజలు వినిపిస్తున్నారు.